హనుమకొండ జిల్లా కాజీపేటలోని అయోధ్యపురంలో నిర్మాణంలో ఉన్న రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో కలిసి రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ సందర్శించారు. నిర్మాణ పనుల పురోగతిని అధికారులను అడిగి తెలుసుకున్నారు. రైల్వే కోచ్ ఫ్యాక్టరీలో రెండు వేల ఇరవై ఆరు నుంచి కోచ్ల ఉత్పత్తి ప్రారంభమవుతుందని అశ్విని వైష్ణవ్ అన్నారు. కాజీపేట రైల్వే కోచ్ పరిశ్రమ అనేది వరంగల్ జిల్లా ప్రజల చిరకాల వాంఛ అని, ఆ కోరికను ప్రధాని మోదీ నెరవేర్చారని చెప్పుకొచ్చారు. కాజీపేటలో త్వరలోనే నూట యాభై లోకోమోటివ్లు, మైక్రో కోచ్లు కూడా తయారవుతాయన్నారు. కాజీపేట రైల్వే కోచ్ పరిశ్రమ అనేది నలభై ఏళ్ల పోరాటమని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. గతంలో పివి నరసింహారావు సైతం కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కోసం ప్రయత్నించారన్నారు. రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని వ్యాఖ్యానించారు.
This is a mega factory for manufacturing railway coaches. This is state of the art factory. बहुत एकदम मॉडर्न फैक्ट्री है ये। हर तरीके से नए टेक्नोलॉजी का उपयोग यहाँ पर किया जा रहा है। इसमें पाँच सौ करोड़ रुपीस का इन्वेस्टमेंट लग रहा है। अभी कंस्ट्रक्शन का जो प्रोग्रेस है, अच्छा प्रोग्रेस है। दिसंबर के एंड तक सिविल कंस्ट्रक्शन सारा कंप्लीट हो जाएगा और दो हज़ार छब्बीस में यहाँ पर मैन्युफैक्चरिंग चालू करेंगे। काजीपेट का ये रेलवे मैन्युफैक्चरिंग यूनिट, ये जो मेगा फैक्ट्री है, इस मेगा फैक्ट्री का बहुत पोटेंशियल है। यहाँ कोचेज मैन्युफैक्चर हो सकते हैं, इंजन्स मैन्युफैक्चर हो सकते हैं, यहाँ पर मेट्रो का मैन्युफैक्चरिंग हो सकता है, क्योंकि ये बहुत ही इसका डिज़ाइन जब हो रहा था तो कई सारे डिस्कशंस हुए। ये सोच के बनाया गया कि एकदम फ्लेक्सिबल डिज़ाइन रहे, जिससे कि multiple type of railway manufacturing can be done.
సుమారు నలభై సంవత్సరాల క్రితము నుంచి కూడా ఇక్కడ కోచ్ ఫ్యాక్టరీ పెట్టాలనేటువంటి డిమాండ్ ఉండింది. మన ప్రాంతం నుంచి ఎన్నికైనటువంటి పివి నరసింహారావు గారు కూడా వారు కూడా చాలా ప్రయత్నం చేయడం జరిగింది పెద్దలు. చివరకు తెలంగాణ ఉద్యమంలో ఇది ఒక demand, Telangana demand Warangal coach factory అనేటువంటిది కూడా మీకు అందరికీ తెలుసు. చివరకు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈరోజు ఒక కోచ్ ఫ్యాక్టరీ కాదు, ఇక్కడ రైల్వే ఇంజన్ల మ్యానుఫ్యాక్చరింగు, కోచ్ల మ్యానుఫ్యాక్చరింగు, వ్యాగన్స్ మ్యానుఫ్యాక్చరింగు, ఈ మూడు పెద్ద మనసుతో నరేంద్ర మోడీ గారు మరి అంగీకరించి వారిని రైల్వే శాఖ మంత్రి అయినటువంటి అశ్విని వైష్ణవ్ గారిని ఆదేశించడం జరిగింది. ఈరోజు మనకందరికీ తెలుసు, ప్రధానమంత్రి గారు స్వయంగా ఇక్కడికి వచ్చి ఇక్కడనే దీనికి భూమి పూజ చేసిన విషయం వరంగల్ గడ్డలో, ఓరుగల్లు నగరంలో మీకు అందరికీ తెలుసు. సుమారు మరి మూడు వేల మంది డైరెక్ట్గా ఎంప్లాయ్మెంటు, ఇండైరెక్ట్గా అనేక ఎంప్లాయ్మెంటు. మంత్రి గారు అశ్విని వైష్ణవ్ గారి దృష్టిలో ఇంకా అనేక రకాలుగా దీన్ని మరింత అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన వారు చేస్తూ ఉన్నారు.